నల్గొండ జిల్లా పెద్దాపూర్ మండలం పోతునూరు గ్రామానికి చెందిన అరవై దళిత కుటుంబాలు గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్న సర్వే నెంబర్ రెండు వందల తొంభై రెండు వందల తొంభై ఎనిమిది ప్రభుత్వ భూమిని అదే గ్రామానికి చెందిన మేడారం యాదయ్య సన్ ఆఫ్ మల్లయ్య అనే వ్యక్తి తప్పుడు ఆధారాలతో కూడిన పట్టా కాగితం తెచ్చుకొని మా నివాస స్థలాలను తగలబెట్టి మహిళలను కొట్టి మాకు ఆస్తి నష్టం కలగజేశారని వారిపై వెంటనే చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతూ మంగళవారం నల్గొండ కలెక్టర్ కార్యాలయంలో ఏవో మోతిలాల్ని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ మీడియా సమావేశంలో బాధిత దళిత మహిళలు పాల్గొన్నారు.
మాకు ఎక్కడ దిక్కు లేదు సార్, దివాన్ లేదు. అయితే చేస్తారని పోయిన చెప్పేసి చేసినాం. మీకు ఎందుకమ్మా నేను వస్తా, వచ్చి మిమ్మల్ని చూసి మీకు మళ్ళీ పట్టాలు వేస్తాను చేస్తా, మాకు టైం అని చెప్పి మేము వేరే పనిలో ఉన్నాం, బిజీ బిజీగా ఉన్నాం కాబట్టి వీలు పట్టలేదని మొన్న ఒక పది రోజుల కింద చెప్పింది. చెప్పిన తర్వాత మాకు ఏ విధమైన నోటీసులు ఇవ్వకుండా మనం నిన్న వచ్చిండ్రు ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు వచ్చి మా గుడిసెలో మొత్తం ధ్వంసం చేసి ఆ పక్కన ఉండి మిగతా వాళ్ళతో మొత్తం తీసేపించి అన్ని తలగా పెట్టి.
పోతునూరు గ్రామస్తులంతా కలెక్టరేట్ వద్దకు రావడానికి గల కారణం, పోతునూరు గ్రామంలో బంచరాయి భూమిలో మరి గతంలో వీళ్లకు ప్రభుత్వ అధికారులు మరి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలను ఇచ్చి ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ వాళ్ళు వెంటనే తీసుకొని మరి వీళ్లకు అన్యాయం చేసినటువంటి దుస్థితి ఆ గ్రామంలో జరిగింది. ఇప్పటికి ఇచ్చి కూడా దాదాపు మూడు సంవత్సరాలు అయింది. మరి మూడు సంవత్సరాల తర్వాత కూడా మళ్ళా వీళ్ళు అక్కడనే గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నప్పటికీ నిన్నటికి నిన్న మొన్నటికి మొన్న వీళ్ళు మరి అధికార యంత్రాంగం ఎవరైతే ప్రసాద్ స్థానిక ఎస్ఐ ఎవరైతే మరి నిన్న మన పెదవూర ఎస్ఐ గారు ఎవరైతే ఉన్నారో ప్రసాద్ అనే వ్యక్తి తన అనుచరులతోటి అంటే
పోతునూరు గ్రామ పంచాయతీలో పెదవూర మండలం పోతునూరు గ్రామ పంచాయతీలో అది పొరంబోకు ల్యాండే ఉంది. నేను మిషన్ భగీరథ వేసిన పల్లె ప్రగతి కోసం నేను ఆ జాగా ఉంచి పల్లె ప్రగతి పక్కకి వేసిన. అది పోతునూరు గ్రామ పంచాయతీ కిందకు ఉంచితే అది మొత్తం ఆక్రమించుకొని మన ఊరి గ్రామ పంచాయతీ ప్రజల మొత్తం దారు దారుణంగా చేసి మా ఊర్లో మొత్తం ఇట్లా పోరాటం చేస్తారు. ఎస్ఐ గారు, ఎంఆర్ గారు, ఆర్ఐ అందరు, సిఐ కూడా వచ్చి మమ్మల్ని మొత్తం ఇట్లా చేస్తారు. మాకు మొత్తం మేడిగా మొత్తం తీసి మా ఎమర్జెన్సీలో మా పట్టాలు మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాం.
కేసులు పెట్టి
సర్పంచ్
మాట్లాడాలి.
అది ఇక్కడ మైక్ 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 ఆయన
అది.
ఎంఆర్ఓ పేరు చెప్పు, ఎస్ఐ ఎంఆర్ఓ పేరు తెలవాలి మనకు.
రైట్.
ఆడోళ్ళ మీద మన మొగోళ్ళ మీద అందరి మీద దాడులు చేసి మరి అక్కడ చిత్రహింస. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి జైవీర్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి జైవీర్ రెడ్డి గారు ఇప్పటికీ దాదాపుగా వీళ్ళు రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు ఇదే ఇబ్బందులతో సతమతం అవుతున్న జైవీర్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు కూడా ఆయన పట్టించుకోలేనటువంటి పరిస్థితి, వీళ్ళ ముఖం కూడా చూడనటువంటి పరిస్థితి అక్కడ కనబడుతుంది. అదేవిధంగా ఎంపీ గారు రఘువీర్ రెడ్డి గారు తన నా తన తన మన ఎవరైతే జానారెడ్డి గారు వీళ్ళెవ్వరు కూడా ఈ పేద ప్రజల యొక్క గోసలు విననటువంటి పరిస్థితి. కాబట్టి అధికారులన్నా జిల్లా కలెక్టర్ గారన్నా మరి వీళ్లకు న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ ఆఫీస్కు వాళ్ళు రావడం జరిగింది. మరి ఈ రోజు వస్తే కలెక్టర్ గారు వీళ్ళకి కలవలేదు. మరి ధర్మ సమాజ్ పార్టీ తరఫున మేడం మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పేద ప్రజలైనటువంటి వీళ్లకు తప్పకుండా వెంటనే తక్షణమే పట్టాలు ఇప్పించి పక్కా పట్టాలు ఇప్పించి వీళ్లకు ఇల్లు నిర్మించాలి అదే ప్లేస్లో అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి గవర్నమెంట్ భూమి
నాగార్జున సాగర్ నియోజకవర్గం పెద్దవూర మండలం పోతునూరు గ్రామం. పోతునూరు గ్రామంలో గత మూడు సంవత్సరాల క్రితం యాభై ఎనిమిది మందికి యాభై ఎనిమిది మందికి పట్టాలిచ్చి మరి ఎమ్మటే తిరిగి తీసుకొని ఇంతవరకు వాళ్ళకు పట్టాలు ఇవ్వడం వల్ల పట్టాలు ఇవ్వకపోవటం వల్ల వాళ్ళు ప్లాట్ నెంబర్ ఇచ్చిన తీసుకొని వాళ్ళు పట్టాలు ఇవ్వకపోవటం వల్ల వాళ్ళు మా పట్టా ఖాతాలు ఇవ్వని ఎంఆర్ ఆఫీస్ చుట్టూ మరి తర్వాత అధికారుల చుట్టూ తిరిగినా కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాకుండా అక్కడనే గుడిసెలేసుకొని ఉంటున్నప్పుడు పట్టాలు ఇవ్వండి అని అడిగితే పట్టాలు కాదు, భూమి మీది కాదు, ఈ ప్రభుత్వ భూమి అయినా కానీ మీరు ఉండొద్దని అక్కడి నుంచి వెళ్ళిపోవాలని మరి వాళ్ళను మొత్తం యంత్రాంగంతో పాటు అందరి సహకారంతో, రాజకీయ సహకారంతో, రాజకీయ ఒత్తిడితో వాళ్ళను ఓకే చేసుకొని వాళ్ళను దుర్మార్గంగా నిన్న దారుణంగా మనుషులను కూడా కాల్చినట్టు, సజీవ దహనం చేసినట్టు వాళ్ళ బట్టలు, వాళ్ళ బియ్యం, వాళ్ళ డబ్బులు అంతా పోయేటట్టు ఒక గోదావరి గో ఘోరాది ఘోరమైన ఒక కాష్టాల గడ్డలు పేల్చినట్టుగా పేల్చిర్రు. మరి ఈ విషయం పెద్ద ఊర మండలంలో మొత్తం అక్కడ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో మొత్తం చూసిరు. తక్షణమే అయ్యా బువ్వలేని, కూడు లేని, గూడు లేని పేదలకు ఒక్క గుంట భూమి ఇయ్యి, మేము బతకడానికి జీవనం లేదు, మా ఇంటిలో ఒక ఐదుగురు ఆరుగురు కొడుకులు, జీవనం అందరం ఒకే కుటుంబంలో ఉండి సతమైపోతున్నామయ్యా, మాకొక్క ఇల్లుకొక ఒక్క గుంట జాగయ్యని ప్రాధేయపడి మీకు ఓట్లేసి మిమ్మల్ని రాజకీయ నాయకులు గెలిపించుకుంటే ఏ ఒక్కరు కూడా ఓట్లప్పుడు దగ్గరకు వస్తారు కానీ ఇప్పుడు మా మనవడాన్ని చూస్తలేరు, మా యొక్క అవసరాలు చూస్తలేరు. కాబట్టి తప్పకుండా తక్షణమే మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం. తక్షణమే మీ న్యాయ న్యాయమైన పోరాటం ఇది, అన్యాయమైన పోరాటం కాదు. ఆ యాభై ఎనిమిది మందికి అప్పుడు ఎప్పుడు గుడిసెలేసిర్రో ఇప్పుడు కూడా అక్కనే వేసిర్రు. వాళ్ళకి ఎమ్మటే ఆ యాభై ఎనిమిది మందికి ఆ పట్టా ఖాతాలు ఎక్కడ దాపెట్టిరో ఆ పట్టా ఖాతాలు మరి కలెక్టర్ గారు ఇప్పించాలని దాంతోపాటు ఈరోజు కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. మరి అదేవిధంగా ఎంఆర్ఓ గారు కానీ నిన్న పోలీస్ అధికారులు కానీ కొంతమంది అక్కడ వచ్చి ఉన్నారు. మరి ఎవరి ద్వారా జరిగిందో తెలియదు కానీ కాకపోతే మరి ఇలాంటివి అయితే జరిగింది. కాబట్టి ఎమ్మటే వాళ్ళకు పట్టాలు ఇప్పించి ఆ పేదలను ఆదుకోవాలని గవర్నమెంట్ వారికి, ప్రభుత్వం వారికి, అధికారుల వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్ ధర్మ సమాజ్ పార్టీ. జై భీమ్.
సర్పంచ్ గారి ద్వారా ఈ ప్రభుత్వ భూమి అని చెప్పిన తర్వాత ఈ లే కూటికి లేని పేదలంతా పక్కన గుడిసెలు వేసుకొని నివాసం ఉన్నారు. అప్పటికి దుర్గమ్మ గారు చెప్పారు ఇది ప్రభుత్వ భూమి అని చెప్పారు, కానీ మాకు ఎక్కడ లేదని చెప్పి ఈ ఈ పేద ప్రజలంతా గుడిసెలు నిర్మించుకొని అదే భూమిలో ఆ ప్రభుత్వ భూమిలో నివాసం ఉంటున్నారు. ఆ పక్ష ఆ సమయంలో కొంతమంది దుర్మార్గులు మా మాపై దాడి చేస్తున్నారని చెప్పి అప్పటికి ఊర్లో కొంతమంది పెద్దల ద్వారాగా వీళ్ళందరి చిత్రహింసలకు గురి చేస్తున్నారని చెప్పి దుర్గమ్మ దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాము, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాము. అందరికి ఇక్కడ న్యాయం జరుగుతలేదు, మాకు పేదలైన వాళ్ళకు న్యాయం జరుగుతలేదు అని చెప్పి మాకు పట్టాలు ఇప్పేయండి సర్పంచ్ ఏమో తిరిగారు. సర్పంచ్ గారు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళారు.